హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే కాకరకాయ పులుసు అస్సలు చేదు లేకుండా పిల్లలు పెద్దలు అందరూ తినే విధంగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేనైతే కాకరకాయలు ఫ్రెష్ తీసుకున్నాను. బాగా కడిగేసి ఇలా రెడీగా పెట్టుకున్నాను. ఇలా 3 ఇంచులు వచ్చేటట్టు పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత పై పక్క నూనె వంకాయకులాగా ఒక్క కటింగ్ అయితే ఇలా చేస్తున్నాను. రెండో వైపు తిప్పి దానికి రివర్స్లో ఒకసారి ఇలా కటింగ్ చేస్తున్నాను. మనం ఇలా కటింగ్ చేసినప్పుడు వేలు పెట్టి చూస్తే ఇలా లోపలికి వచ్చినట్టు కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే వేయించినప్పుడు ఆయిల్ అంతా లోపలికి పోతుంది, లోపలంతా ముక్క వేగుతుంది. పులుసు చేసినప్పుడు పులుసు అంతా కూడా లోపలికి వెళ్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మాకు ఇలా వద్దులే అనుకుంటే మీ ఇష్టం, మీరైతే నూనె వంకాయ కానీ మసాలా వంకాయలకు తయారు చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుందండి ఈ కర్రీకి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసి గోల్డ్ కలర్ వచ్చేంతవరకు అయితే వేయించుకోవాలి. ఈ కాకరకాయ వేగడానికైతే కొద్దిగా టైం పడుతుంది. ఇది వేగే లోపల ఇంత చింతపండు అంటే ఒక లెమన్ సైజ్ అంత చింతపండు అయితే నీళ్ళల్లో వేసి కడిగేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇలా పైనంతా గోల్డ్ కలర్ లేక వచ్చేవాలి, లోపల కొద్దిగా అలా ఉన్నా పర్వాలేదు, పైన మాత్రం బాగా ఇలా వేగాలి, సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది, చేదుగా అస్సలు ఉండదు. మా పాప కూడా బాగా తింటుంది ఈ కర్రీ, మా ఆయనకైతే భలే ఇష్టం ఇది. కాకరకాయలన్నీ తీసేసిన తర్వాత ఆయిల్ మిగిలింది కదా, ఆ ఆయిల్లోనే ఇప్పుడు 1 స్పూన్ ఆవాలు వేసాను. ఆవాలు బాగా చిటపట అనిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి కూడా వేసి కలిపేస్తున్నాను. ఈ ఎండుమిర్చి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సన్నగా పొడవుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసి కలిపేసి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బలైతే ఒక 6-7 తీసుకున్నాను, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. అంతే అండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి. ఈ మాత్రం వేగితే చాలు, మరీ పచ్చిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఇంగువ వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత దీనికోసం నేనైతే టమాటాలు అయితే 2 క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను.
ఇవి ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కారం, ధనియాల పొడి వేసి కలిపేస్తున్నాను. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మా ఆయన అయితే ఇడ్లీ, దోశ, చపాతీలు ఎక్కువ తింటూ ఉంటాడు. ఆయనకి భలే ఇష్టం. నేను ఎక్కువ చేస్తూ ఉంటాను ఇది. ఇది చేసినప్పుడు నేను చుట్టుపక్కల ఎవరికైనా ఇస్తే వాళ్ళు అడుగుతారు, ఇది కాకరకాయ కర్రీయా, చేదే లేదే, ఎలా చేసావు అని. అవునండి, నేనేం అబద్ధం చెప్పడం లేదు. సేమ్ ఇదేలాగా మీరు తయారు చేసుకొని పక్కన వాళ్ళకు కూడా ఇచ్చి చూడండి, టేస్ట్ చాలా బాగుందంటారు. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాంబార్ పొడి అయితే వేస్తున్నాను. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, జీలకర్ర, ఆవాలు. ఈ పొడి అయితే మనం ఊరగాయలకి తయారు చేసి పెట్టుకుంటాం కదా, అదైనా కూడా పర్వాలేదు, 1 స్పూన్ కంపల్సరీ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసి టమాటాలు మెత్తగా మగ్గాలి. సన్న మంట మీద మూత పెట్టేసి ఇలా మగ్గిచ్చేసేయాలి. ఆయిల్ అంతా ఇలా పైకి తేలేంత వరకు అయితే టమాటాలని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, వాటిని చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. పులుపు, కారం, ఉప్పు అంతా ఇప్పుడే చూసేసుకోండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఉప్పు కొద్దిగా తగ్గింది, ఇందులో ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత పులుసు అయితే ఎంతసేపు ఉడికితే టేస్ట్ అంత బాగా ఉంటుంది. మూత పెట్టేసి సన్న మంట మీదే ఉడికించుకుంటున్నాను. ఇలా పులుసు బాగా ఉడికిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అవన్నీ ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. కూరలన్నీ దడబడ దడాని చేసుకునేస్తే కాదండి, నీట్గా అందులో ఏమేమి వేయాలి, ఎప్పుడెప్పుడు వేయాలి, వేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది ఓపిగ్గా చేసుకోవాలి, టేస్ట్ని ఎంజాయ్ చేయాలి. ఫ్యామిలీ ఆరోగ్యంగా బాగుండాలి అంటే మనం చేసే వంటలు బాగుండాలి, మనం తినే తిండి కూడా బాగుండాలి. అప్పుడే ఆరోగ్యంగా బాగుంటారు. అంతే అండి, కర్రీ కూడా రెడీ అయిపోయింది. పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంది, వాసన అయితే సూపర్గా ఉంటుందండి. ఆఖరిగా కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొద్దిసేపు తర్వాత అయితే ఓపెన్ చేశాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదూ, చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.